Hi hello friends, today వచ్చేసి ఇంకొక గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్తో మేము ముందుకు రావడం జరిగింది. మోడల్ స్కూల్లోనే టెంపరరీ పద్ధతిలో టీచర్ పోస్టులను ఫిల్ చేస్తున్నారు. ఈ విధంగా అనేసి మనం వీడియోని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇటిక్యాల మోడల్ స్కూల్లో ఉద్యోగాలు ఏ విధంగా అనేసి చూద్దాం. మనము మన జగిత్యాల జిల్లాలోని ఇటిక్యాల మోడల్ స్కూల్లోని తాత్కాలిక పద్ధతిలో పనిచేయడానికి అభ్యర్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపాల్ గారు ప్రకటనను విడుదల చేయడం జరిగింది. టెంపరీగానేనంట. అది డేటు, మనము ఎలిజిబిలిటీ, ఎవరెవరు ఎలిజిబుల్, ఎన్ని పోస్టులు ఉన్నవి అనేసి మనము వీడియోలో చూద్దాం. ఎవరు అప్లై చేసుకోవచ్చు అనేసి కూడా మనం వీడియోలో చూద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. పీజీటీ వాళ్ళు English, botany, physics, chemistry, commerce PGT వాళ్ళైతే. టీజీటీ వాళ్ళు ఓన్లీ ఇంగ్లీష్ మాత్రమే. టీజీటీ వాళ్ళకి ఓన్లీ ఇంగ్లీష్ మాత్రమే. నెక్స్ట్ మనకు ఈ టీజీటీ వాళ్ళకి పీజీటీ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఏందో చూద్దాం. పీజీటీ వాళ్ళకి ఎలిజిబిలిటీ వచ్చేసి మనకు ఏమేమి ఉండాలంటే పీజీటీకి సంబంధించిన సబ్జెక్టులు పీజీ అయి ఉండాలి, నెక్స్ట్ మరియు బీఈడీ చేసి ఉండాలి, బీఈడీ ఉండాలి, నెక్స్ట్ పీజీ కూడా చేసి ఉండాలి. టీజీటీ అయితేనేమో ఎనీ బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి, నెక్స్ట్ టెట్ ఉండాలి, బీఈడీ ఉండాలి, బ్యాచిలర్ డిగ్రీ, టెట్, బీఈడీ ఉండాలి. దరఖాస్తులు మనం డైరెక్ట్ వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు గడువు వచ్చేసి సెప్టెంబర్ 24, 2024. డెమో వచ్చేసి సెప్టెంబర్ 25 మార్నింగ్ 10 o'clockకి స్టార్ట్ అవుతుంది. మనకు రేపే కదా దరఖాస్తు గడువు 24కు. నియర్ బై ఉన్న అభ్యర్థులు వెళ్ళి డైరెక్ట్ అప్లికేషన్ ఇచ్చి రండి. నెక్స్ట్ అప్లికేషన్ ఇచ్చిన తర్వాత మనకు డెమో ఏ విధంగా ఉంటుందని కూడా అక్కడ వెళ్ళి తెలుసుకోవచ్చు. చిన్న చిన్న ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడిగి తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. జగిత్యాలలో ఉన్న వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. Thanks for watching our channel.